హాయ్ అండి, నేను మీ VENU TAILORని. బ్లౌజ్ కుడుతున్నానండి. ఇది ఫ్రెండ్స్ కట్ బ్లౌజు. అయితే హ్యాండ్స్ అయితే చూపిద్దాం అనేసి చేస్తున్నాను వీడియో. హ్యాండ్స్ చూడండి నేను ఎలా జాయిన్ చేస్తున్నాను. అయితే హ్యాండ్స్కి షేప్ తీస్తాం కదండి, ఆ షేప్ నేను విడిగా తీయకుండా కుట్టేటప్పుడే కొంచెం పక్కకి తొలగించి షేప్ తీసే టైప్లో పక్కకి తొలగించి కుట్టేస్తాను. సరిపోతుంది కూడా అండి అలాగా. అలాగని ఎవరు ట్రై చేయకండి, అలవాటు ఉంటే కానీ చేయకూడదు. అక్కడ కానీ జాకెట్ కానీ పోయిందంటే అండి ఇంకా అంతే సంగతిలో, క్లాత్ కూడా దొరకదు మనకి. హ్యాండ్స్కి సరిపడా క్లాత్ కూడా ఉండదండి. మళ్ళీ సరి చేద్దామన్నా కురస వచ్చేస్తాయి చేతులు కూడా. చూస్తారని చేస్తున్నానంతే, మీరు చేయొద్దు. అది ఎక్స్పీరియన్స్ ఉంటే కానీ చేయకూడదండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలతో ఏమైనా కామెంట్స్ చేస్తే మీకు ఎటువంటి వీడియోలు కావాలో ఆ వీడియోలు కూడా చేసి చూపిస్తాను. మీకు ఏమైనా చూడాలని అనుకున్న వీడియోస్ అన్నీ కూడా కుట్టి చూపిస్తానండి. ఓకే అండి, బాయ్.